ఉంది.
ఇప్పుడైతే టైం వచ్చేసి ఉదయం 8 అవుతుందండి. గుడివాడ అయితే బయలుదేరుతున్నాం. ఎందుకు అంటే ఇవాళ ఏంటి ఇవాళ స్పెషల్?
లేడీస్ మీటింగ్ అంటే స్త్రీల కూటం.
స్త్రీల కూటం అనమాట. మీరైతే పద్దాక ఏంటబ్బా ఇల్లు గుడివాడ విజయవాడ గుడివాడ విజయవాడ తిరుగుతూ ఉంటారని అయితే మాత్రం అనుకోవద్దు. ఎందుకంటే ఇప్పుడు సమ్మర్ హాలిడేస్ ఎలాగో ఖాళీనే కాబట్టి ఇంకా వెళ్ళలేము.
మామూలు టైంలో ఎలాగో వెళ్ళలేం కాబట్టి పిల్లల స్కూళ్ళు ఉంటాయి.
ఇప్పుడు ఖాళీగా ఉన్నప్పుడన్నా సరే దేవుని పరిచర్య అనేది చేద్దామని చెప్పి అయితే మేము ఖాళీగా ఉన్నప్పుడు ఎప్పుడైనా ఏ మీటింగ్స్ ఉన్నా వెళ్తామండి.
బయట పనులు ఏం పెట్టుకోము ఇక ఆ 2 నెలలు ఇంకా.
అది పిల్లల సెలవులో కాబట్టి ఇప్పుడు ఇంకా గుడివాడ అయితే వెళ్తున్నాము. అది విషయం. కానీ చిన్నబాబు అయిందా
పద తల్లి, తాళం తీసుకుని పద. మన తాళం
లోడి? పదండి వెళ్దాం. హోటల్ శ్రీ చైతన్యలో అయితే టిఫిన్ చాలా బాగుండిద్దండి. స్టేడియంలో ఇది గుడివాడలో. ఇక్కడైతే ఇప్పుడు టిఫిన్ చేసి బయలుదేరుతున్నాం అనమాట.
వేరే వాళ్ళు అప్పుడు చాలా మంది పెట్టిన ఇవే నువ్వేంటి నేను ఎలా కూర్చోను.
150 వచ్చినాయి అంటే
డబ్బులు ఏమన్నా అంది ఏంటి రావట్లేదు అది. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే గుడివాడ వచ్చామండి. ఈరోజైతే స్త్రీల కూటం ఉంది మాకు. అంటే ప్రతి నెల ఉండిద్ది మూడో బుధవారం. ఇంకా ప్రతి నెల ఉన్నప్పుడు సంఘంలో స్త్రీలే వాళ్ళకి అప్పచెప్పినప్పుడు ఏదో ఒకటి వండి తీసుకొచ్చేస్తారండి. కొంతమందికి కొన్ని అప్పచెప్తారనమాట. ఒక్కో నెల ఒక్కొక్కరికి అట్లా అనమాట. ఈ నెల అయితే నాకు మా సువర్ణకి వచ్చింది వంట. సరే ఇంకా ఏమన్నా చేద్దాంలే అనేసి ఇంకా నాన్ వెజ్ అయితే వద్దులే అని అన్నారు. అందుకని ఇంకా వెజ్ చేద్దామని చెప్పేసి నేనైతే వంకాయ బఠానీ చేద్దామని వంకాయలు కోసుకున్నా అండి. ఇంకా పప్పు టమాటా అయితే పొయ్యి మీద పెట్టేసాము. ఇంక ఇప్పుడైతే వంట చేయాలి కాసేపట్లో. కూటమి అయితే స్టార్ట్ అయ్యిద్ది. ఇంకా టైం 9:30 అయింది. 11ంటికి స్టార్ట్ అయ్యిద్ది. ఈ లోపు అయితే గబగబా వంట చేసేసి కూటానికి అయితే రెడీ అయిపోవాలి. ఇప్పుడైతే నేను వంకాయ బఠానీ పప్పు టమాటా చేస్తున్నాను అనమాట.
500 ఏమన్నట్టు
పప్పు బఠానీలు ఉడకపెట్టిన బఠానీలు
అలా బుక్ చేయొద్దు నువ్వు. మీ అక్కకేం తక్కువ, మీ బావ ఉన్నాడు కదా, ముందు నువ్వు మీ అమ్మ చూసుకోండి. అతను మీ అక్కకేం తక్కువ, మీ అక్క కొన్ని కొన్ని ప్రేమ ఉంటే తప్పులేదు.
నాకు తెచ్చావు టిఫిన్ ఇచ్చే మరి.
చింతలకి ఇచ్చావా టిఫిన్?
ఇంకా అక్కడ పెట్టేసి కూడా.
చిన్నబాబు ఏయ్ ఇగో టిఫిన్ చేయి. బజ్జీ తెమ్మన్నావు కదా.
బజ్జీ సూపర్ ఉంటాయి ఇక్కడ, తిను. తినేసి చింతల్లి తినే. పద్దున కూడా ఏం తినలా నువ్వు.
సరే.
మూడైద్ది మళ్ళీ భోంచేసరికి. తిను.
ఆకలేసినప్పుడు వచ్చి తినేసి వెళ్ళిపోతాను.
అది బాగోదు, చల్లారిపోతే తినేసేయి, వేడిగా ఉన్నాయి.
నేను అదే చెప్తాను, ఇంట్లో స్టేజ్ మీద అసలు ఎవరైనా వేసుకుంటారంటే వాళ్ళు వేసుకున్నారు వీళ్ళు వేసుకున్నారు అంటే అనవసరం చెప్తున్నాను. అందరం చూస్తా కొట్టాలండి, ఎప్పుడైనా చూస్తా కొట్టలేము, పక్కకే వేసుకుంటారు ఆర్కెస్ట్రా వాళ్ళు. అది అదొకటి వేసుకోగలను, అదొకటి.
తిను లోపలే కదా
కింద అయితే పడుకున్నాయి కుక్కలు, వీటికైతే తవ్వడానికి అవకాశం లేదు. నాపరాయి అయితే వేసాం కదండి, ఇంకా సైలెంట్గా కిందే ఉంటున్నాయి, ఇక పైకి రావట్లా. నాపరాయి వేసేసరికి కాలిద్ది కదా నాపరాయి, బాగా తవ్వడానికి లేదని చెప్పి కింద ఉన్నాయి. అక్కడ పడుకోండి, ఇంకా మీరు పైకి రావద్దు. తవ్వడానికి అవకాశం లేకుండా అయిపోయింది వాటికి.
నువ్వు చెప్పినా రావు పైకి.
కాలిద్దనా?
దరిద్రంగా ఉండిద్ది. నాని అలాంటి దరిద్రమైనవి అంటాడు.
మేము ప్లెయిన్ అట్టు తిన్నాం ఇద్దరం చెరుకొకటి. రవ్వట్టు లేదంట, పూరీ లేదంట, పునుగు లేదంట. బజ్జీను మినపట్టు పెసరట్టు ఉన్నాయి.
పెసరట్టు తినొచ్చు, బాగుండిద్ది.
బాగుందా బజ్జీ? కానీ తినే మరి, రెండేగా తెచ్చింది.
విజయవాడలో గుడివాడలో నెంబర్ 1 హోటల్ అది.
ఖాళీ లేదు అసలు.
శ్రీ చైతన్యనా?
పప్పు అయితే ఉడకపెట్టి పక్కన పెట్టానండి. ఇప్పుడైతే వంకాయ కూర చేసుకుంటున్నా. వంకాయ బఠానీ సూపర్ ఉండిద్ది కాంబినేషన్, ఎక్సలెంట్గా ఉంటుంది. పచ్చిశనగపప్పు వేసినా కూడా బాగుండిద్ది. వంకాయ బఠానీ కూర అయితే అయిపోయింది, ఎక్సలెంట్గా వచ్చింది టేస్ట్ మాత్రం.
రాత్రి నానబెట్టారా ఏంటి ఇక్కడ?
హనీతో నానబెట్టమన్నా. ఓకే, ఇది కంప్లీట్ అయింది. ఇది ఉడుకుతుంది, ఇది కూడా తాలింపు వేసేస్తే ఇది కొంచెం ఒక ఉడుకు రాగానే తాలింపు వేసేస్తాను.
ఇంకా సాంబార్ లేదా ఇవాళ?
ఇంకా పప్పు టమాటాను వంకాయ బఠానీ అంతే.
పచ్చడి
పచ్చడి మరి ఎవరు చేయలేదు అనుకుంటా, చెప్పలేదు.
అన్నం వండేశారా?
అన్నం వండాలి. ఇది పిల్లలు లోపలికి వెళ్ళారా? ఇదిగో చూడండి పప్పు.
మనలను చేసిన దేవుని స్తుతించెదము. పరిశుద్ధులుగా మనలను చేసిన దేవుని ఆ యెహోవాను స్తుతించెదము. హల్లెలూయా, స్తుతి మహిమ
ఎవరిదో సన్న గొంతు?
హల్లెలూయా, స్తుతి మహిమ.
కాదు కాదు కాదు, వేరే ఎవరిదో.
ఏంటి ఒక్కదాని ఆటో మాట్లాడుకొని వచ్చావా? ట్రైన్ లేట్ అయింది ఏంటి ఇవాళ?
ఉండగలను నీ ప్రేమ లేకుండా, ఎలా ఉండగలను నీ శాంతి లేకుండా, ఎలా ఎన్నుకున్నాడు? ఎంత గొప్ప దేవుడు నా యేసుడు, నా యేసు గొప్పవాడు, నా యేసు గొప్పవాడు, నా తండ్రి గొప్పవాడు, నా తండ్రి గొప్పవాడు. గొంతు ఎత్తి చాటుతాము, నడుము కట్టి పయనింతుము.
నా తోడు నీవుంటే అంతే చాలయా, నా ముందు నీవుంటే భయమే లేదయా. ప్రేమా పూర్ణుడా, స్నేహశీలుడా, విశ్వనాథుడా, విజయ వీరుడా, పూర్ణమై సంపూర్ణమైన నీ దివ్య చిత్తమే.
ఎంతవరకు వచ్చావంట? వంకాయ కూర అయిపోయిందా?
ఇగో.
చిక్కుడుకాయ కూర, చిక్కుడుకాయ వండలేదా?
ఇగో చిక్కుడుకాయ ఉండలే.
వంకాయ బఠానీ కూర. ఇంకేమండారు? సాంబార్.
సాంబార్ వండలో.
ఏ?
పప్పు టమాటా.
ఏదో చెయ్యాలన్నావు, ఇది చేసావా?
ఆ,
ఉం?
చేసేసా.
ఏం చేసావు? వాటర్ పోసావా?
తాలింపు వేసా. ఇది కొత్తిమీర టమాటా పచ్చడి.
పచ్చడి చేస్తున్నారా?
పచ్చడి చేసి ఇంట్లో మర్చిపోయి వచ్చిందండి మీ అక్క.
మ్మ్హ.
ఇదేమో రైస్.
అన్నం పొద్దున్నే వండేస్తారు కదా, ఇప్పుడు దాకా ఎందుకు వండరు?
అంటే బియ్యం ఎవరికి అప్పచెప్తే వాళ్ళు వచ్చే వరకు అన్నం వండం ఇప్పుడు.
ఆహా, బియ్యం వచ్చేసరికి లేట్ అయిందా?
వాళ్ళు బియ్యం తేవాలి, లేట్ అయింది.
అన్నం వండేస్తే అయిపోయినట్టు. ఇంకా వంట పచ్చడి చెయ్యాలిగా.
పచ్చడి ఉందిలో తిప్పి తిప్పేయచ్చు.
భోజనాలు పెట్టే ముందు చేసుకుంటారా? ఇంకేంటైతే?
ఇంకేం లేవు, ఇంకంతే వాళ్ళకి.
ఇదిగో.
స్వీట్ ఇది కేసరి చేశారా?
ఏంటి ఇంకా తీయి కొంచెం.
ఇదేం పచ్చడి?
కాదు, ఇక్కడ ఎక్కడో కప్పులు ఉన్నాయంట, ఉండు.
కొత్తిమీర టమాటా పచ్చడి,
టమాటా కొత్తిమీర ఉండు, చేపెట్టావా చూడు.
బఠానీ వంకాయ కూర, టమాటా పప్పు, వైట్ రైస్.
అమ్మో, ఎవర్రా తోసేది?
గాలి.
గాలి.
ఎవరికది?
అమ్మగారు మామూలుగా తీసేమంది తాలింపు
ఆ ప్లేట్లో తీసావా?
తాళం పెట్టు.
వేస్తా.
స్వీట్ ఇంకా ఉండాలిగా, వేరే స్వీట్ అయినా.
ఏంటి ఇక్కడ కప్పులు ఉన్నాయేమో ఒకసారి ఉండవు.
ఇదిగో పెరుగు
పెరుగు వాళ్ళకి ఇచ్చే బకెట్లో వేసి లోపల
చూపిస్తున్నా వీడియో. ఇదిగో
స్వీట్లు
స్వీట్ హనీని
ఇదిగో స్వీట్లు, స్వీటు సాస్ని వేసేమనండి.
హనీ స్వీట్లు వాళ్ళు స్పాన్సర్ చేసిందా?
లోపల వేసాక
లోపల వేసే స్వీట్
లోపల కాదు, ఇదిగో ఇందులో ఇక్కడ పెట్టినా
కప్పుల్లో
ప్లేట్లో పెట్టేసి అలా వేసేస్తాను. ఈ ప్లేట్ పెట్టేసా, ఈ ప్లేట్
ప్లేట్లో పక్కన వేద్దామా? ఈ 3 ఐటమ్స్ ఉన్నాయి ఇక చాలదు మళ్ళీ ప్లేట్లో వేయడానికి. స్వీట్ కప్పుల్లో పెడితేనే బెటర్ ఏమో. ఈ 3 ఉన్నాయి.
ఇందులో పెడుతున్నాంలే.
పప్పు వేయాలి, ఇది బఠానీ కూర వేయాలి,
హనీ నీకు తలతీయదు, తల
కానీ నువ్వు అన్నం పెట్టేసి తప్పున
అనిపించేస్తాడు అసలు.
ఇది వేయాలి. పెట్టు ప్లేట్లు.
అసలు కావాలని
ఆ స్వీట్ చూడు ఎందుకు
రైస్ పెట్టించి
పొయ్యి దగ్గర రండి, పిల్లలు తీసుకోండి.
రాను ఇట్రా.
వాళ్ళని పిలువు, వాళ్ళ ముగ్గురులో ఎవరో ఒకరు.
ఇక్కడ ఖాళీగా ఉందిగా.
ఏ డాను ఇట్రా ఒకసారి.
ఏ డాని, ఏ జాన్సన్ పిలుస్తున్నాడు మీ డాడీ.
స్వీట్ కప్పుల్లో పెడుతున్నావా?
మరి ఇంకా మీకు ఖాళీ లేదు అంటున్నారు కదా,
ఏ రండ్రా.
సరే
వీటిలో వేసి నాకు పొయ్యి దగ్గర ఖాళీ ఉంచాలి, మీరు పొయ్యి ఖాళీ ఉంచలేదు. ఖాళీ చేయాలి కొంచెం
అటు వెళ్ళిపోతాను, ఎగిరిపోతాయేమో గాలికి మొత్తం.
లోపల. అక్కడ పెట్టు,
ఈ స్వీట్ కూడా తీసుకెళ్ళిపో బయటికి.
ఆ స్వీట్ పల్లెంలో వేసేయమ్మాయి,
ఇదిగో సార్ ఇలా ఇచ్చే మిగతా అక్కడ
పల్లెల్లో తర్వాత లేకపోతే
ఇక్కడ పెట్టుకోదా నువ్వు ఈజీగా.
ఖాళీ లేదు, ఇది అయిపోయి దాంట్లోనే ఒక మైసూర్ పాక్ పెట్టేసి అక్కడ పెట్టేద్దాం.
అది వేసి స్వీట్ వేసి
ఏ తాలింపు వేయాలి
ఎందులో
దాని మీద.
నేను, అడిగిద్ది అమ్మగారు.
పట్టుకో.
దాని మీద పెట్టువే, కలిసిపోద్ది.
దేని మీద?
ఇందులో పెడితే కలిసిపోద్ది. దాని మీద పెట్టు, అలాగా పక్కన పెట్టు.
సరే ఇప్పుడు ప్రస్తుతానికి ప్రార్థన చేయాలి.
తీసుకెళ్ళి.
లోడి నీకు అది అందితే ఇవ్వమ్మ దాకా. ఇది మామూలుగా లాస్ట్లో అన్న ఇయ్యదు స్వీటు. ప్లేట్లన్నీ పెట్టాక
ఎవరు రావట్లే ఇక్కడ ప్లేట్లు తీసుకెళ్ళడానికి.
ప్రార్థన చేపిస్తున్నట్టుంది, ఉండు మరి. అని ఒకసారి లేకుతాను
చాలా
ఉండు, తాలింపు
షారున్ ఖాళీ కదా, ప్లేట్లు ఇచ్చేవా లోపల?
అని బండ కట్టేసామా చూడు ఒకసారి కిందకి
కట్టేసా ఉందా? వాటర్ పెడుతున్నావు నువ్వు?
షోరన్
ఎవరు వాటర్ పెట్టలేదని
ఒకసారి.
వాటర్ పెట్టేసి పప్పు అంట సంధ్య కొద్ది పలసగా అంట చెయ్యి
నీకు ఇది కూడా తీసుకో.
అమ్మా ఇంకేం పలసగమ్మా, ఇంకా అక్కడికే బోల్డంత పలసగా చేసాం మరి.
ఇంకా అవదు, 4 5 లోపల
చాలదేమో.
మరి చాలా పైన తప్పదు ఇంకా మరి.
చాలా పైన చేసేది ఏం లేదు.
మంచిగా పెరుగు.
సరిపోయింది.
నేను
ఏమైనా
వస్తుంది పట్టు.
నేను పెట్టలేదా?
లేదు కదా.
ఆయన
ఏమి
కొత్తిమీర మరి అది ఎంత అయింది? ఎంత అయింది టమాటా పావు కిలో తెచ్చినట్టున్నారు, పావు కిలోనే తెచ్చారు. మీరు పావు కిలోనే తెమ్మన్నారు కదా, అది కూడా చెప్తారు సార్లు.
నేను అడుగుదామని వెనక్కి వస్తున్నాను, మళ్ళీ ఇలా క్లిక్ చేస్తాను.
తెచ్చాడు కదా రెండు చేతుల్లో పట్టుకుని.
అలా పెట్టాను.
అలాగే ఎవరికన్నా ఏమన్నా కావాలేమో అడిగి. ఇవి అన్నీ ఇక్కడే ఉన్నాయి, వేసుకో. ముందు పచ్చడి వేసుకొని ఒక ముద్ద తిని, తర్వాత వంకాయ కూర వేసుకొని కలుపుకొని తిను. లాస్ట్లో పప్పు వేసుకొని కొంచెం అన్నం పెట్టుకొని తర్వాత పెరిగేసుకో. సాంబార్ లేదే వాళ్ళకి, సరేనా?
ఇంకేమన్నా కావాలా?
ఆల్రెడీ నిన్న పడ్డారు. అంటే ఇలాంటప్పుడు కాదని మామూలుగా వెళ్తాం దేనికైనా. చల్లగా తాగాలనిపిస్తుంది. ముందు రోజు తిన్న ముంజులే బాగున్నాయి, ఇక్కడ తిన్నామే అవి బాగున్నాయి. తర్వాత తెచ్చినవి బాగా అంటే అదే తయారవ్వాల.
మంచి పళ్ళు తెస్తున్నారు వీళ్ళు.
ముంజుపళ్ళు కాదు, ముంజికాయలు.
కాయలు ఎవరు తినరు, పళ్ళే తింటారు. ఎలాగైతే ఆ తాడి చెట్ల దగ్గరికి వెళ్ళి మోసుకొచ్చారు.
ఇవన్నీ
కానీ అయ్యే అయ్యే బాగు వస్తాడు కానీ వస్తాడా?
ఆడేటి పడ్డాడు.
దానేట్రా
అరే ఈ పచ్చికాయల్లో ఉన్నాయి కదరా,
కోసేవ్వా?
ఇంకా తయారవ్వాల.
అయ్యో
అరే అక్కడే పెట్టు.
పోయిరా. కత్తిపెట్టేనా?
పెద్ద కత్తి పెట్టు. ఓ ఆడ హేమంత్ వెళ్ళండి.
ఒక చెట్టు కోసారా? కాయలు పగలగొట్టద్దు, జాగ్రత్త తీయండి.
ఇదిగో
అక్క కొంచెం
కింద పెట్టుకో.
ఇంకో ఖర్చు పెడతారు అక్క నాకు.
ఏ తగులుతాయి.
అందరూ ఒకేసారి పెట్టేసుకుంటారు.
ఆడు కొట్టింది నాకేరా.
అయితే బాగుంది.
అరే కొంచెం పైనుంచి కోసేరా, తెగిపోద్ది, అది ఊడిపోద్ది.
వాళ్ళ అమ్మమ్మ మీ అమ్మగారు లేరా?
కొంచెం పైకి కోసి కత్తి పెడితే పని.
3వ తారీఖు
అక్కడ కోసి అదే తెగిపోద్ది.
ఇది పెడతావులే.
అంతే, అలా కోస్తే ఫస్ట్ ఊడిపోద్ది.
సంవత్సరం అంటే అప్పుడు పెడతాను కాదు, శుక్రవారమో పోనీ సోమవారమో పెట్టుకోండి, వచ్చినప్పుడే చూసుకుని.
లాగేసేయ్.
శనివారం ఇక్కడ పెడతాను అంటున్నావు కదా.
ఏ పగిలిపోయింది చింతల్లి.
పడేసేయ్.
ఉన్నాయిలే కోస్తాడు.
ఇది తీనారా పైకి
అక్క నువ్వు ఇక్కడ చేరే తీసుకుంటే సకా కోసి ఇచ్చేస్తా, కసకస తినేది.
తంతారు అప్పుడు వాళ్ళు.
కానీ తాగేస్తుంది.
ఇలా తింటే వీడియో తీయడంట.
మళ్ళీ మొహంలో
బాగానే ఉన్నాయి లోతుగా, మంచి. మొన్న తిన్నారుగా ఫుల్గా వెళ్ళి.
అరే వాటర్ పడిపోయినాయి అనుకుంటాను.
లేకపోతే కోయడానికి
పడిపోతున్నాయి
లేవు, కూలింగ్ వాటర్ అయిపోయినాయి.
సగానికి కొయ్యి మాకు, పై పైన కొయ్యి ముందు, తర్వాత ఇంకొక ముక్క వద్దుగా.
వేడిగా ఉన్నాయి.
కాసేపు ఆగితే చల్లబడతాయి, తినేసి అలాగా.
లోడి ముందుగారు కాదు వాటర్ ఏంటో ఇంక నేను తినొద్దు ఏంటి? అలా పోతే చేయి మీదకి వెళ్ళిపోతుంది.
అరే డీరా నేను కొత్త.
ఏ లేడేములు మా తెలిసే నీకు కర్ణాటక వాళ్ళకంటే.
నీట్గా తినేసావు అందంగా. అనేది తిన్నావు నువ్వు?
ఏమిటంటే గోవా నుంచి వచ్చారు నీకు.
వాటర్ మొత్తం తాగేసావు. ఒకటే గంట నుంచి తింటున్నావు నువ్వు.
అరే
అదిగా ఆడు కోసాడండి బన్నీ గారు రెండు.
ఏ ముంజు కొంచెం గట్టిగా ఇట్లా తింటే నవ్వులు
1 గ్రామ్ గోల్డ్ అని అడగండి.
అవి ముదిరి, అవి బాగా మంచివి కాదు అవి కాదు, లేతయే తినాలి.
అది బాగుండిద్ది.
స్టమక్ పెయిన్ వస్తుంది అటు తింటే.
పెట్టు అక్కడ కింద,
లేతకాయలు తింటే మంచిది.
ఎక్కడ పెట్టినా?
కింద పెట్టు అక్కడ.
ఇప్పుడు నేను అటు అడుగు చెప్తాను రీప్లేస్మెంట్.
బాగుందా?
ఇలాగే చల్లబడింది మాకు.
మాకు పడింది ఒక రౌండ్ వేసి వెళ్ళింది, మళ్ళీ సన్న జల్లు అయితే పడుతూనే ఉంది, కంటిన్యూగా పడింది. సన్న జల్లు ఏం కాదు, పెద్ద జల్లు అది.
తినేసావా? అప్పుడే తినేసావు 10 కాయలు?
గెళ్తున్నా.
గెల మొత్తం తినేసావు నువ్వే.
ఒక కాయవరా.
అని ఇప్పుడు 8 కాయ అనుకుంటా తింటుంది.
రే.
ఏ చేయి తెగిద్ది, మీరు జాగ్రత్తగా కోసుకోండి నిదానంగా.
చిన్ని బాబు నీకెందుకురా?
ఇప్పుడు అవన్నీ పెట్టండి, మళ్ళీ గారు చూసి లేకుండా చూసి వీళ్ళు గుంజుకేసి.
ఎందుకు మనాకే ఉంది మన కోసం నావే
ఇండైరెక్ట్ గా అన్నాడు.
ఆమలే.